జీవీఎంసీ పరిధిలో మధురవాడ మిథిలపురి ఉడా రోడ్లో పోతిన నరసింహనాయుడు 50వ జన్మదిన వేడుకలు తన కుటుంబ సభ్యులతో కలిసి పేద ప్రజలు, వృద్ధుల నడుమ ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సుమారు 300 మంది పేదలకు, మహిళలకు నిత్యవసర వస్తువులు, చీరలు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం సాగర్ నగర్ వద్ద గల అంధుల పాఠశాలకు పండ్లు, ఆహారం అందించారు. మరియు పిఎం పాలెం పరశురాం గురుస్వామి అయ్యప్పస్వామి సన్నిధానంలో స్వాములకు మధ్యాహ్నం భిక్షలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన 50వ జన్మదిన వేడుకలు పేద ప్రజలు, స్వాములు మరియు అంధుల మధ్య జరుపుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, వారి ఆశీస్సులు తనకు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. కార్యక్రమంలో టిడిపి నాయకులు పిల్లా వెంకట్రావు, మగ్గురి వెంకట్రావు, నాగోతి నాయుడు, పోతిన దీపు, మనోజ్, వాండ్రాసి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు.
ఈ కార్యక్రమం వచ్చే మీడియా సోదరులందరూ కూడా వెనకున్న వారందరూ కూడా ముందుకు వచ్చి ఆ సీట్లో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అలాగే నాగ తాతారావు గారు నరసింహనాయుడు గారికి దుస్సాలువతో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందులో పాఠశాల కావచ్చు, ఇలాగా అనేక చోట్ల ఆయన సేవా కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఇక్కడ మహిళలకు చీరలు, అలాగే కొంత